కండలేరు జలాశయంలో అక్రమంగా చేపల వేట సాగిస్తూ యానాదుల పొట్టకొడుతున్న మాఫియాపై చర్యలు తీసుకోవాలని కోరుతూ ఈ రోజు యానాదుల సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో నెల్లూరు జిల్లా కలెక్టర్ కార్యాలయం ఎదుట ధర్నా చేసి నిరసన తెలియజేశారు ఈ సందర్భంగా ర్యాలీ నిర్వహించి చేపల మాఫియాకు వ్యతిరేకంగా ఫ్లక్ కార్డులతో పెద్ద ఎత్తున నిరసన ధర్నా చేపట్టారు ఈ సందర్భంగా రాష్ట్ర అధ్యక్షులు కేసీ పెంచలయ్య మాట్లాడుతూ కండలేరు జలాశయం పరిధిలో ఇరవై ఐదు కాలనీల్లో నాలుగు వందల మంది సభ్యులు కలిగి ఉన్నారని వేలాది మంది యానాదులు జనాశయంపై ఆధారపడి జీవనం సాగిస్తున్నారు అయితే కొంతమంది ముఠాగా ఏర్పడి ఇతర జిల్లాల నుంచి సంబంధం లేని వ్యక్తులను తీసుకొచ్చి అక్రమంగా చేపల వేట సాగిస్తూ యానాదుల పొట్ట కొట్టడం అని దారుణంగా పేర్కొన్నారు ఇప్పటికైనా అధికారులు స్పందించి న్యాయం చేయాలని కోరగా కలెక్టర్ సానుకూలంగా స్పందించారు వెంటనే చర్యలు తీసుకోవాలని మత్స్యశాఖ జేడీని ఆదేశించారు ఈ కార్యక్రమంలో యానాదుల సంక్షేమ సంఘం రాష్ట్ర అధ్యక్షులు కేసీ పెంచులయ్య జిల్లా అధ్యక్షులు మాలికల మురళి మహిళా అధ్యక్షురాలు చెంబేటి ఉషా యూత్ లీడర్ బిట్రా ప్రసాద్ సోమయ్య పాల్గొన్నారు నా పేరు కల్లూరు పెంచలయ్య యానాదుల సంక్షేమ సంఘం రాష్ట్ర అధ్యక్షుడి ఏదైతే ఈరోజు కండలేరు జలాశయం పరిధిలో దాదాపు దాచూరు గిరిజన మత్స్యకార సహకార సంఘంలో మా యొక్క గిరిజనులందరూ కూడా యానాదులందరూ కూడా దాదాపు నాలుగు వందల మంది సభ్యులుగా ఉన్నారు వీళ్ళందరూ కూడా ఏదైతే కండలేరు జలాశయం పరిధిలోని ఇరవై ఐదు కాలనీలకు సంబంధించినటువంటి మా వాళ్ళందరూ కూడా ఏదైతే దాచూరు గిరిజన మత్స్యకార సహకార సంఘంలో సభ్యులుగా ఉంటూ ఏదైతే కండలేరు జలాశయంలో చేపలు పట్టుకొని జీవనం సాగిస్తూ ఉన్నారు ఈ నేపథ్యంలో ఏదైతే గండలేరు జలాశయం ప్రాంతానికి చెందినటువంటి ఒక ఏడుగురు ఒక ముఠాగా ఏర్పడి చేపల మాఫియాగా తయారై ఏదైతే ఇతర జిల్లాల నుంచి ఇతర ప్రాంతాల నుంచి ఏదైతే ఈ సొసైటీకి సంబంధం లేని వ్యక్తులను అలాగే సభ్యత్వం లేనటువంటి వ్యక్తులను ఇక్కడికి తీసుకొచ్చి అక్రమంగా చేపల వేట సాగిస్తూ ఏదైతే ముఖ్యంగా గిరిజనులు యానాదులు పొట్టగొడతా ఉన్నారో దీనిని మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం ఈ సందర్భంగా కూడా తెలియజేస్తూ ఉన్నాం ఏదైతే కండలేరు జలాశయానికి మా వాళ్ళందరూ కూడా భూములు ఇచ్చారు ఏదైతే మా వాళ్ళందరూ కూడా ఉపాధికి కండలేరు జలాశయమే దిక్కు అయితే ఏదైతే అక్కడ కొంతమంది మాఫియాగా తయారయ్యి ఏదైతే ఇతర ప్రాంతాల నుంచి సంబంధం లేని వ్యక్తులని సభ్యత వాళ్ళని తీసుకొచ్చి మా యొక్క గిరిజనుల యొక్క పొట్ట కొడుతూ ఉన్నారు ఉపాధి గండి కొడుతూ ఉన్నారు దీని మీద మేము ఈరోజు కలెక్టరేట్ అయితే నిరసన తెలియజేస్తూ ఉన్నాం మేము ఈ సందర్భంగా కూడా తెలియజేస్తా ఉన్నాం అయ్యా ఏదైతే మత్స్యశాఖ అధికారులు కానీ జిల్లా కలెక్టర్ గారు కానీ స్పందించి ఏదైతే చేపల మాఫియా మీద చర్యలు తీసుకొని ఏదైతే యానాదులకు న్యాయం చేయాలని చెప్పి మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం కోరుతా ఉన్నాం డిమాండ్ చేస్తూ ఉన్నాం అలా స్పందించిన ఎడల జిల్లా కలెక్టర్ గారిని ఇప్పుడు కలవబోతూ ఉన్నాం కలిసి విజ్ఞప్తి చేయబోతూ ఉన్నాం అలా స్పందించిన ఎడల దీని మీద ప్రత్యక్ష పోరాటానికి కూడా సిద్ధమని చెప్పి మేము తెలియజేస్తా ఉన్నాం ఈ సందర్భం కూడా తెలియజేస్తా ఉన్నాం ఏదైతే ఏ కండలేరు జలాశయం పరిధిలో కండలేరు జలాశయాన్ని నమ్ముకొని సభ్యత్వం కలిగి లీవ్ చెల్లిస్తూ ఇరవై ఐదు కాలనీలకు సంబంధించి వేలాది మంది గిరిజనులు దాని మీద జీవనం సాగిస్తూ ఉంటే అక్కడ ఉండేటువంటి కొంతమంది మాఫియాగా తయారయ్యి యానాదులను ఇబ్బంది పడుతూ ఉంటే దౌర్జన్యాలు చేస్తూ ఉంటే మత్స్యశాఖ అధికారులు నిద్రపోతూ ఉన్నారా మత్స్యశాఖ అధికారులు నిద్రపోతూ ఉన్నారా అని అడుగుతూ ఉన్నాం మత్స్యశాఖ అధికారులారా నిద్ర లేవండి ఏదైతే మాఫియా మీద చర్యలు తీసుకోండి యానాదులకు న్యాయం చేయండి లేని పక్షంలో మొత్తం మా వాళ్ళందరూ కూడా చెప్పారు ఈసారి మొత్తం వలలు సైకిళ్ళు బుట్టలు అన్నీ తెచ్చి కలెక్టర్ ఆఫీస్ ముందు పెట్టి నిరసన తెలియజేసేందుకు కూడా మేము వెనకాడబోమని చెప్పి ఈ సందర్భంగా హెచ్చరిస్తాం